హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను గత రెండు రోజుల క్రితం TDP పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దాని గురించి కొంతమంది అభినందిస్తున్నారు, కొంతమంది విమర్శిస్తున్నారు. నేను విమర్శకులకు మాత్రమే వీడియో తయారు చేస్తున్నాను. పది మంది అభినందిస్తే నేను పొంగిపోయేది లేదు, పది మంది విమర్శిస్తే నేను కుంగిపోయేది లేదు. నేను రైతుని, స్వతహాగా నేను వ్యవసాయం చేస్తున్న రైతుని. గత పాతిక సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తూ వ్యవసాయ రంగంలో ఎదుర్కొన్నటువంటి ఆటుపోట్లు, కళ్ళ ముందే పంట నష్టం, కళ్ళ ముందే లక్షలాది రూపాయలు నేలపాలవటం, ఇవన్నీ చూసి తట్టుకున్న గుండెలు మావి. కాబట్టి మీరేదో పది మంది వ్యక్తిగత విమర్శలు చేస్తేనో లేకపోతే పది మంది రాజకీయ విమర్శలు చేస్తేనో కుంగిపోయే మనస్తత్వం లేదు, అది మీ విజ్ఞప్తికే వదిలేస్తాను. అయితే ఇక్కడ నా గురించి, నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సర్వీస్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, దాని గురించి మాత్రమే చెప్తున్నాను. మీరు నా రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి విమర్శకులు, TDP కి సంబంధించిన కొంతమంది విమర్శలు చేస్తున్నారు. వారు ముందు నా యొక్క ఫేస్బుక్ ఐడిని లేకపోతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చెక్ చేసుకోండి. నా వ్యక్తిత్వం ఏంటి, నా మనస్తత్వం ఏంటి అన్నదాన్ని. ఈ రోజున నేను ఈ పాతిక సంవత్సరాల వ్యవసాయ రంగంలో నా సాటి రైతులు పడుతున్నటువంటి బాధలకి నేను చేసినటువంటి, రైతులందరినీ కలుపుకొని మేము సాధించినటువంటి విజయం. శాంతినగర్ దగ్గర మా పొలాలకు దాదాపు ఒక వంద ఎకరం పొలానికి సంబంధించి బాటని కొంతమంది వ్యక్తులు తీసేస్తే మూడు సంవత్సరాల పాటు సమయం వెచ్చించేసి ముగ్గురు వ్యక్తులని దాదాపు నాలుగు లక్షల రూపాయలు రైతుల దగ్గర స్వచ్ఛందంగా సేకరించుకొని, ఒక రైతు దగ్గర భూమిని రిక్వెస్ట్ చేసుకొని స్వతహాగా బాట కల్పించుకొని ఒక వంద ఎకరాలకి రాకపోకలు ఏర్పాటు చేసుకున్నాం. అలానే ఆ రాకపోకలు ఏర్పాటు చేసుకున్నటువంటి బాటలో దాదాపు ఒక యాభై వేల రూపాయలు పెద్దలు రాజకీయ నాయకుల దగ్గర చందాలు వసూలు చేసి ఒక యాభై వేల రూపాయలు మేము స్వతహాగా వేసుకుని దానిపైన గ్రావెల్ రోడ్డు నిర్మాణం చేసుకోవడం జరిగింది. అలానే తంగెడ మేజర్ ఇరవై ఒకటి బ్రాంచ్ మా పంట కాలువ. నేను వ్యవసాయ రంగంలోకి రాకముందు ఆ పంట కాలువ మీద అక్కడ పడిన రైతులు పడినటువంటి బాధలు వర్ణనాతీతం. కానీ ఈ రోజున ఆ పంట కాలువ మీదకి వెళ్ళి మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, సాగునీరు ఏ విధంగా పుష్కలంగా అందుతుంది, ఆ పంట కాలువను బాగు చేయటానికి పంట కాలువకి నేను స్వతహాగా ఎంత ఖర్చు పెట్టాను, స్వతహాగా నేను కాలువలో దిగి ఎంత పని చేశాను, ఈ రోజు అక్కడ ఉన్నటువంటి భూములకి నీరు ఎలా అందుతుంది అన్నది ఒకసారి మీరే వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. అలానే మా పొలాల దగ్గర ఉన్నటువంటి పొలాలకు సంబంధించినటువంటి బాట ఇబ్బందులు పడుతుంటే నాకు తోడు ఒక ఇద్దరు వ్యక్తులను కలుపుకొని రైతులందరినీ మీటింగ్ చేసుకుని దాదాపు మూడు లక్షల చిల్లర చందాలు వసూలు చేసుకుని గ్రావెల్ రోడ్డు నిర్మాణం చేసుకోవడం జరిగింది. అందులో ప్రముఖ పాత్ర పోషించాను, ఒకసారి చెక్ చేసుకోండి. పూర్వ విద్యార్థులు జిల్లా పరిషత్ హై స్కూల్ దాచేపల్లి పూర్వ విద్యార్థులు అందరం కలిసి దాదాపు నలభై లక్షల రూపాయల ఖర్చుతోటి మా స్కూల్ని డెవలప్మెంట్ చేశాము. అందులో ఒక కమిటీ మెంబర్గా నా కర్తవ్యం నేను ఏ విధంగా నిజాయితీగా నిర్వర్తించానో మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి.
అలానే పిడుగురాళ్ల పట్టణంలో గంగమ్మ తల్లి దేవస్థానం ఎదురుగా ఏర్పాటు చేసినటువంటి శ్రీ అనుగురాజు యాదవ్ విగ్రహం ఏర్పాటు కొరకు దాదాపు సంవత్సరం రెండు నెలల కాలం విలువైన సమయాన్ని వెచ్చించేసి, విలువైన ధనాన్ని వెచ్చించేసి ఆ విగ్రహ ఏర్పాటు చేసి విగ్రహావిష్కరణ ఘనంగా జరగటకు నా వంతు కృషి నేను ఏ విధంగా చేశాను అన్నది ఒకసారి ఎంక్వైరీ చేసుకో. అది నా వ్యక్తిత్వం, నా బలం, నా నిజాయితీ, పేదల పక్షాన పోరాడేటటువంటి నా గళం. అంతేకాని ఈరోజు ఏదో రాజకీయ పార్టీలోకి వచ్చాను, TDP సభ్యత్వం తీసుకున్నాను, TDP నాకేదో ఇవ్వలేదని చెప్పేసి నేనేదో బయటకు వెళ్ళి విమర్శలు చేస్తున్నానని మీరు అనుకుంటే అది మీ భ్రమ. నేను TDP పార్టీలో జాయిన్ అవ్వక ముందు నాకు ఎటువంటి రాజకీయ పార్టీతో సంబంధాలు లేవు. నేను YCP సభ్యత్వం కానీ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం కానీ నేను తీసుకోలేదు. నాకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. అందరూ ప్రజలు ఏ విధంగా ఓట్లు వేశారో నేను అలానే వేశాను. కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని స్కీములు ఇచ్చినటువంటి స్కీముల వల్ల రాష్ట్రం అధోగతి పాలవుతూ పేదలకు అందాల్సిన స్కీములు పక్కదారి పడుతున్నాయి. అనవసరమైనటువంటి స్కీములు, పాస్ పుస్తకాల మీద ఫోటోలు, గ్రానైట్ రాళ్ళు, సర్వే రాళ్ళు, ఇలాంటి అనవసరమైన స్కీములు పెట్టేసి రాష్ట్ర యొక్క ఖజానాని ఇబ్బందులు గురి చేస్తున్నాడు అనే సంకల్పంతో ఏదో ఒక రాజకీయ పార్టీకి అండ అవసరం. ఈ రోజున ప్రతి ఒక్కరికి రాజకీయ పార్టీ అండ లేకపోతే మనుగడ లేదన్నది ఈ రోజు అందరికీ జగమెరిగిన సత్యమే. దాన్ని గుర్తించి TDP పార్టీలో జాయిన్ అయ్యారు. తదుపరి ఈ సంవత్సరం తొమ్మిది నెలల కాలంలో పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల పేద ప్రజలకి జరుగుతున్నటువంటి ఇబ్బందులు పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్దామన్నా తీసుకెళ్లే పరిస్థితి లేదు. తీసుకెళ్ళటానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీకి సంబంధించి ధన ఆర్జన చేసే వాళ్ళు కావచ్చు, పదవి వ్యామోహం ఉన్న వాళ్ళు కావచ్చు, కింద స్థాయిలో ప్రజల ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని నాయకుల దగ్గరికి తీసుకెళ్ళటం కానీ పార్టీ దగ్గరికి తీసుకెళ్ళటంలో కానీ విఫలమయ్యారు. ఇది పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి. వాళ్ళు గుర్తించే పరిస్థితి లేదు. ఒకసారి అధికారం వచ్చిన తర్వాత మరలా అధికారాన్ని రాబట్టుకోవడం కోసం పరిపాలన చేయకుండా వచ్చిన అధికారాన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలన్న దృక్పథంతోనే పరిపాలన చేస్తున్నారు. కాబట్టి నేను అది వివరిస్తూ ఈ రోజున రాజకీయ పార్టీకి రాజీనామా చేయాల్సి వచ్చింది. నేను వ్యక్తిగతంగా రాజకీయ పార్టీ నుంచి నాకు ఇది కావాలని నేను అడిగింది లేదు, నాకు అవసరం లేదు. నా ఎజెండా ఒక్కటే, రైతాంగం బాగుపడాలి, అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదలు బాగుపడాలి. వారికి సంబంధించినటువంటి స్కీములు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వస్తున్నాయంటే రావటం లేదు. పెద్దలకు ఉపయోగపడే స్కీములే వస్తున్నాయి తప్పితే పేదలను అభివృద్ధి పదంలో తీసుకెళ్లే స్కీములు రావటం లేదు. దానిని మార్చాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వాల దృష్టికి వాళ్ళ యొక్క తప్పులు ఎవరో ఒకరు తెలియపరచాలి. తెలియపరచాలి అంటే రాజీనామా చేస్తే మాత్రమే మేము మాట్లాడగలం. కానీ కొంతమంది అనుకోవచ్చు, ఆడిదేముంది, వాడు ఒక్కడు వెళ్ళాడు, ఆడిదేముంది. ఎస్, నేను ఒక్కడనే అవ్వచ్చు, కానీ మీరు ఒకసారి నా ఆలోచనని గౌరవించే వ్యక్తులు ఎంతమంది చూడండి. నేను పెడుతున్నటువంటి పేద ప్రజల యొక్క బాధలు, వాళ్ళు పడుతున్న ఆవేదన వాళ్ళ గొంతుకునై నేను వినిపిస్తున్నాను అన్నది ఒకసారి మీరు గమనించుకోండి.
ఇప్పటికైనా సరే TDP పార్టీ తాము చేస్తున్న తప్పుల్ని సరిదిద్దుకొని పరిపాలన చేస్తూ ముందుకెళ్లాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. మా ఎజెండా ఒకటే, పార్టీలతో మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది పేద ప్రజల బతుకులు మారాలి, రైతుల బ్రతుకులు మారాలి. దానికోసం నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయాన్ని మీరు వ్యతిరేకించవచ్చు, విమర్శలు చేయొచ్చు. ఆ విమర్శలకి నేను భయపడేవాడిని కాదు. మీరు ఏదైనా ఇబ్బందులకు గురి చేసినా నేను భయపడేవాడిని కాదు. కానీ వాస్తవాలు గమనించకపోతే నష్టపోయేది రాజకీయ పార్టీని అన్నది మాత్రం గుర్తుపెట్టుకో. ఏదేమైనప్పటికీ నా యొక్క వ్యక్తిత్వం, నా యొక్క సేవా దృక్పథం అన్నది నేను చేస్తున్న ఈ యొక్క సర్వీసు ఇప్పటిదాకా నేను చేసినటువంటి ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండా, ఎటువంటి ఆర్థిక నేపథ్యం లేకుండా నేను అందించినటువంటి సర్వీసు ఒకసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి. అంతేకాని ఏదో నోరుంది కదా, సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పేసి మీరు వ్యక్తిగత విమర్శలు, రాజకీయ విమర్శలు చేస్తే మేము రాజకీయంగా ఇప్పుడే వస్తున్నా సరే రైతుగా ఇట్లాంటి ఒడిదుడుకులు, ఇట్లాంటి దెబ్బలు ఎన్నో తినున్నాం కాబట్టి వాటి గురించి మేము భయపడే ప్రసక్తి లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రజల అవసరాల దృష్ట్యా, రైతాంగ అవసరాల దృష్ట్యా ఖచ్చితంగా నా పోరాటం కొనసాగుతుందని చెప్పేసి నా వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, నా విమర్శలకు కూడా ఒకసారి ఆలోచించి విమర్శలు చేసుకోండి. వ్యక్తిగత విమర్శలు చేస్తే అది మీ విజ్ఞప్తికే వదిలేస్తాను. నేను చేస్తున్న వీడియోలో ఏదన్నా ఖచ్చితంగా లోపాలుంటే విమర్శలు చేయండి, తప్పకుండా వాటిని నేను స్వాగతిస్తాను, తీసుకుంటాను కూడా. నేను స్వతహాగా అన్ని తెలిసిన రాజకీయ నాయకుడినో లేకపోతే అన్ని తెలిసిన వ్యక్తినో కాదు, నాకు కొన్ని లోపాలు ఉండొచ్చు. బట్ కానీ ఆ లోపాలను మీరు చూపించినప్పుడు ఖచ్చితంగా నేను తీసుకుంటాను తప్పితే ఎదురుదాడి చేసే మనస్తత్వం నాది కాదు. ఏదేమైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం, పేద ప్రజల బాగు కోసం ఖచ్చితంగా నా పోరాటం కొనసాగుతుందని తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.